కౌశికన్న ఇంటి మీదికి అరికెపుడి గాంధీ అచ్చుడు. అట్లెట్లత్తాడు అని ఫిర్యాదు చేయనీకి పోయిన కారు పార్టోలను పోలీసోళ్ళు అరెస్ట్ చేసి ఎటో ఎటో దిప్పుడు. దెబ్బకు దెబ్బ అని మళ్ళా అరికెపుడి ఇంటి మీదకి ఓనీకి ప్లాన్ చేసిన కారు పార్టోలను హౌస్ అరెస్టులు చేసుడు. ఎంత ఎపిసోడ్లా కారు పార్టీకి కౌశికన్నకు పెద్ద బలంగున్నది హరీష్ రావు సారే. గా బలానికి ఇప్పుడు కేటీఆర్ అన్న తోడైండు. అమెరికాకే చచ్చిన కేటీఆర్ అన్న ఇవాళ కౌశికన్న తానకు పోయి మైకుల ముంగట మాట్లాడిండు. ఇక మరి ఏం మాట్లాడిండు, ఏంది కథ అనేది పురా గడుచుకొని రాపోరిగా. అమెరికాకెంచి ఇయ్యాలనే వచ్చిన కేటీఆర్ అన్న ఇంటికి కూడా పోకుండా డైరెక్ట్ కౌశికన్న ఇంటికే పోయినట్టున్నాడు. ఇల్లంతా కలదిరిగి అంతా చూసిండు. అద్దాలు వలిగినాయి, కోడిగుడ్లు ఇసిరినాయి, రాళ్లతోటి కొట్టినాయి అని చెప్తుంటే పురాగరుసుకున్నాడు. ఇక అటెనకాల మైకుల ముంగటికచ్చి మాట్లాడిండు. రాష్ట్రంలో గింతగానం లొల్లులు పంచాదులు అయితుంటే ముఖ్యమంత్రి ఢిల్లీకి పోయి అచ్చుడే సరిపోతుందని కారడ్డమాడిండు కేటీఆర్ అన్న.
ఇరవై ఇరవై బండ్లు పెట్టుకొని లైవ్ పెట్టుకుంటా ఆడికెళ్ళి ఈడి దాకా పోలీస్ ఎస్కాట్లో వచ్చిరంటే చేతగాని ఒక హోంమంత్రి, చేతగాని ముఖ్యమంత్రి. హోంమంత్రి ఉన్నాడో లేడో ఎవరికి తెలియదు, ముఖ్యమంత్రి ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు. ఢిల్లీకి ఎక్కే విమానం దిగే విమానం అన్నట్టు ఇరవై రెండు సార్లు ఎక్కడు దిగుడు తప్ప పీకిందేమీ లేదు.
ఇక కౌశికన్న అడిగిన ప్రశ్ననే కేటీఆర్ అన్న కూడా అడిగిండు ఇయాల.
రెడ్డి అడిగిన ప్రశ్ననే, ఏ పార్టీలో ఉన్నావు గాంధీ? అసలు మీ పది మంది ఎమ్మెల్యేలు ఎవడైతే పార్టీ మారినరో, ఎవరి ఇంటింటికైతే పోయి ముఖ్యమంత్రి అనేటోడు కండువా కప్పిండో, ఫస్ట్ మీరు ఏ పార్టీలో ఉన్నారో చెప్పండి.
పార్టీ మారిన ఎమ్మెల్యేలు మీకేగా ప్రశ్న, ఏ పార్టీలున్నారు అని కేటీఆర్ అన్న అడుగుతున్నాడు. మరి ఈ పార్టీలనే ఉన్నా అని చెప్తారో లేకపోతే కౌశికన్న మీదికి పోయినట్టే కేటీఆర్ అన్న మీదికి పోతారో చూడాలే. కానీగా బాబు సార్కెంచి మొదలు పెడితే చాలా మంది సీఎంలతోటి తలవడ్డమని చెప్పుకుంటా రేవంత్ అన్నకు కొత్త పేర్లు పెట్టిండు కేటీఆర్ అన్న.
చంద్రబాబుతో కొట్లాడినాం, రాజశేఖర రెడ్డితో కొట్లాడినాం, కిరణ్ కుమార్ రెడ్డితోని, రోశయ్య గారితో ఎంతో మందితో తల తలపడ్డాం. నువ్వు వాళ్ళందరికంటే కూడా చాలా చిన్నోడు, చిట్టినాయుడు నువ్వు చాలా చిన్నోడవు. నేను మా దగ్గర మా మా భాషలో చెప్పాలంటే హైదరాబాద్ లో బుల్లబ్బాయి అంటారు నీలాంటి వాళ్ళు. ఇలాంటి బుల్లబ్బాయిలు చిట్టినాయుళ్ళు చాలా మందిని చూసినాం. ఏం ఫరక్ పడేది కూడా ఏం లేదు, ఏం ఇంటికి కూడా వీకలేవు. కానీ
షిట్టినాయుడట, బుల్లబ్బాయట, నీ అవ్వ గమ్మత్తుగున్నాయి పేర్లు. ఇక గా పేర్లు పెట్టుడే కాదు, గిసుంటి ఎన్ని దాడులు చేసినా ఎన్ని కేసులు పెట్టినా కూడా సర్కార్ను ప్రశ్నించుడు ఆపమని రేవంత్ అన్న సర్కారుకు వార్నింగ్ ఇచ్చిండు కేటీఆర్ అన్న.
ఆరు గ్యారంటీలు ఏమైనా అని అడుగుతూనే ఉంటాం. రైతు రుణమాఫీ ఎప్పుడు చేస్తామని అడుగుతూనే ఉంటాం. తప్పకుండా రాష్ట్రంలోని పీడిత ప్రజలు, రాష్ట్రంలోని పేద ప్రజల తరపున మా ఎమ్మెల్యేల ఇండ్ల మీద దాడి చేసినా మా ఎమ్మెల్యేలు కూడా మేము భయపడం, తప్పకుండా నిన్ను నిలదీస్తూనే ఉంటామని.
గిప్పటికైతే గీ పంచాదొడిచినట్టే అనిపిస్తున్నది గాని మరి చూడాలే కేటీఆర్ అన్న మాటలకు పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఎసుంటి కౌంటర్లు ఇస్తారో అనేది. అగో ఇన్నరా అనుల్ల గీ ముచ్చట, నాలుగేళ్ళు కోసెత్తాడట సంగారెడ్డి పాత ఎమ్మెల్యే జగ్గారెడ్డి సారు. కేటీఆర్ అయినా కేసీఆర్ అయినా ఎవ్వలైనా సరే కొసకెంచి మొదటి దాకా నాలుకెన్ కోసెత్తాడట. గంత పెద్ద మాట అన్నాడా అని పరేషాన్ అవుతున్నారా? ఇంకా గిసుంటి ఏమేమన్నాడో ఎందుకన్నాడో గీ ముచ్చట చూస్తే మీకే ఎరుకైతుంది.
కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి పలికిమానున్న నాలుగే కోసేస్తాం మళ్ళీ వస్తారని. కేటీఆర్ ఉండని వాళ్ళ అయ్యి ఉండని.
సీఎం రేవంత్ అన్నను ఎవలన్నా తక్కువ చేసి మాట్లాడితే నాలుగేళ్ళు గొత్తడట జగ్గారెడ్డి సారు. కానీ గాయనే కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి గాడు, తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అని జగ్గన్నకు తెలియదా ఏంది? కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అని అంటున్నాడు అని పరేషాన్ అవుతున్నారా? జగ్గన్న గట్లనే అంటాడు, మీరు గిట్లనే ఇనాలే. ఇక కేసీఆర్ సార్ తోటి పాటు గీళ్ళిద్దరికి కూడా భజన చేసుడు రాదట.
కేటీఆర్గా భజన చేయనికే రాదు, హరీష్కి భజన రాదు, కేసీఆర్కి భజన రాదు.
అంటే ఏందే మీ చెయ్యి పార్టీలో కొందరు అధిష్టానానికి చేస్తారు చూడు, గసుంటి భజననా?
అంటే భజన అంటే దేవుని పాట వాడికే రాదు.
ఓ దట్టు భజననా? I think వాటో వాటు. సరేగాని గిప్పుడు మళ్ళా ప్రాంత పంచాది మొదలైనట్టయింది కదనే, గా ముచ్చట మీద నువ్వేమంటావు?
ఆ ప్రాంతీయవాదం ఏమవసరం ఇప్పుడు? ఆంధ్రలో ఎమ్మెల్యేలందరూ మీరే తీసుకుంటారు, టికెట్లు ఇచ్చింది మీరేనా? జగన్ దగ్గర పోతారు, చేపల పులుసు, రొయ్యల పులుసు, రోజా ఆమె
పెద్ద లాజికే పట్టిండు కదా జగ్గన్న. జగనన్న తోటి రోజక్క తోటి కేసీఆర్ సారు చేపల పులుసు రొయ్యల పులుసు తిన్న ముచ్చట యాద్ చేసుకుంటా పెద్ద పంచే చేసిండు. కానీ ఏదో పేపర్లు పట్టుకొని చాలా పెద్ద ముచ్చటే మాట్లాడదాం అనుకున్నాడో ఏందో జగ్గారెడ్డి సారు గాని పాపం టైం పడుతుందా, అయితే నేను పోతా అని మీటింగ్ కెంచి పోయిండు మంత్రి పొన్నం సారు.
పడుతుంది వీళ్ళు. లేదు నువ్వు కూర్చో, ఓపిక ఉందంటే ఓకే, నువ్వు నువ్వు ఓకే.
సరే మంత్రి కదా, గాయనకు చాలా పనులుంటాయని అనుకుందాం. కానీ అంతలోపట్నే ముంగట కూసున్న చాలా మంది ఒగలెనక ఒగల్వడి లైన్ కట్టిపోయిండ్రు.
చలో లేస్టోళ్ళు లేవుండి చదివినా
మరి ఉన్నోళ్ళన్నా ఇంట్రెస్ట్ ఉన్నారా అని అడిగే పరిస్థితి వచ్చింది జగ్గన్నకు.
మీరందరూ ప్రెస్ మీట్కి ఇంట్రెస్టా? లేదంటే మళ్ళీ ఇంకో రోజు పెట్టుకుందాం, టైం ఎక్కువైందంటే.
ఏ పర్లేదు సారు, నువ్వు మొదలుపెట్టు ముచ్చట.
కొంత చరిత్రలకు పోవాలి మనం, చరిత్రలకు పోవాలి కొంత.
వామ్మో చరిత్రనా? మళ్ళెప్పుడన్నా పోదాంలే సారు, ఇప్పుడు మేము ఇంటికి పోవాలే బాయ్. జగ్గారెడ్డి సార్ది పెద్ద ఓపిక నేనుల్లా, ఎంతసేపైనా మాట్లాడగలుగుతాడు అని అనుకుంటున్నారు కదా పబ్లిక్. అవు గది నిజమే. కాయ్ రజక్కాయ్ పంకపాటికెంచి బెట్టింగ్ బాలినేని బయటికి పోతాడా? కాయ్ రజక్కాయ్ పోతాడంటే యాభై లక్షలు, పోడంటే కూడా యాభై లక్షలే. కాయ్ రజక్కాయ్ బెట్టింగ్ బాలినేని తోటి విడదల రజనక్క చేసిన మంతనాలు సక్సెస్ అయితాయా లేవ్వా? కాయ్ రజక్కాయ్ ఏందులా బెట్టింగ్ అంటున్నారు, బాలినేని రజనక్క అంటున్నారు, ఏంది అని పరేషాన్ అవుతున్నారా? ఇగో గీ ముచ్చట చూస్తే పురాగా మీకే ఎరకైతది గీ బెట్టింగ్ బాలినేని ముచ్చట గిప్పుడు ఎందుకు అని.
ముచ్చట మొదలుపెట్టే ముంగట ముందుగాల బెట్టింగ్ బాలినేని అని ఎందుకన్నామో గా బెట్టింగ్ బాలినేని నోటి నుంచి ఎసొంటి ఆనిముత్యాలు వచ్చినాయో సుడిరి.
ఒకడు వచ్చి సార్ కాంగ్రెస్ రాదు బీఆర్ఎస్ వస్తుంటే వస్తుంది కాంగ్రెస్ అంటే యాభై సీట్లు కూడా రావన్నాడు. సరే యాభై సీట్లకి అని చెప్పి అంటే యాభై లక్షలు పదే పెట్టినా.
తెలంగాణలో కారు పార్టీ రాదు, చెయ్యి పార్టీ అధికారంలోకి వత్తది అని గప్పట్ల బెట్టింగ్ వేసిండట గీ బెట్టింగ్ బాలినేని శ్రీనివాసరెడ్డి. మంత్రిగా పనిచేసి ఎలక్షన్ల మీద బెట్టింగ్ పెట్టనీకి జర్రంతరన్న సోయలేనట్టున్నది కదా గీ బెట్టింగ్ బాలినేనికి. ఇంకా గది ఏదో గొప్ప పని అయినట్టు ఒలింపిక్ లో గోల్డ్ మెడల్ పట్టుకొచ్చినట్టు స్టేజ్ మీద చెప్పుకున్నాడు గీ బెట్టింగ్ ముచ్చట్ను. అగ్గ గసొంటి బెట్టింగ్ బాలినేని మీద ఇప్పుడు జనాలు కూడా బెట్టింగ్ వేసే పరిస్థితి వచ్చింది. బాలినేని పంకపాటిని ఇడిచిపెట్టబోతున్నాడు అని ముచ్చట్లు వినబడుతున్నాయి కదా, గా ముచ్చట నిజమా కాదా? మరి బెట్టింగ్ బాలినేని పంకపాటిని ఇడిచిపెట్టి వేరే పార్టీలకు పోతాడా? ఒకవేళ పోయేది ఉంటే ఏ పార్టీలకు పోతాడు అని మస్తుగా బెట్టింగ్లు పెట్టుకునే పరిస్థితి వచ్చింది. ఎప్పటి నుంచో జగనన్న మీద అలిగిన బెట్టింగ్ బాలినేని శానొద్దుల సంధి పార్టీకి దూరంగా ఉంటున్నాడని బెట్టింగ్ బాలినేని తానకు మాజీ మంత్రి విడదల రజనక్కను మధ్యవర్తిత్వానికి పంపించిండు కదా జగనన్న. ఇక మరి రజనక్క ఏం మాట్లాడిందో, బెట్టింగ్ బాలినేని ఏమన్నాడో గాని ఇప్పటి వరకైతే ఏ ముచ్చట్లు బయటికి రాలే. ఇప్పటికే పంకపాటి నుంచి వలసలు మొదలైనాయి కాబట్టి ఆయనతో రజనక్క కూడా బెట్టింగ్ బాలినేని తోటి వేరే పార్టీలకు పోతుందా ఏంది అని అనుకుంటున్నారు కొందరు. కానీ వైఎస్ఆర్ సార్ ఉన్నప్పటి నుంచి ఉంటున్న బాలినేని సార్ను బుదరకిచ్చేటందుకు నిన్న మొన్న పంకపాట్లకు వచ్చిన రజనీని పంపించుడేంది? గిట్ల ఇంకా అవమానించినట్టే కదా. అసలుకే బెట్టింగ్లు కట్టే అలవాటు ఉన్న బాలినేని రేపు వచ్చే ఎలక్షన్లలో పంకపాటికి ఈ తాపచ్చిన పదకొండు సీట్లు కూడా రావని బెట్టింగ్ కడతాడు ఏమనుకుంటున్నారో ఏమో మరి అని కారెడ్డాలు ఆడుతున్నారు గీ ముచ్చటరికైనా పబ్లిక్.
ఇక పబ్లిక్ ఇంకా మస్తు ముచ్చట్లు చెప్పుకోవాలి కానీ ముందుగా అయితే ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. కపిల్ అగ్రో సమర్పించు జోర్దార్ వార్తల్లో ఒక చిన్న బ్రేక్.
ఒక్కడు కానత్తలేడుగా, ఈ నాయకుని కానీ కూర్చొని ఉంటారు, వీళ్ళ సంగతి అరుసుకోవాలి. ఓ సురేందర్ సారు, పిల్లగాళ్ళు ఏడున్నారు? ఈయనే ఉన్నారా? పాటలు బాగానే పాడతానుగా.
పని పాట లేనోడు పిలిచి తలగొరిండట. ఎనకటికెవడో మా తాత సుంటోడు శేషకోలు విడిచిపెట్టి దేవుని దగ్గర ఆడుకుంటున్న బడి పిల్లగాళ్ళను ఏమో అరుచుకుంటాడట. ఓ తాత, వాళ్ళనే మరుచుకుంటావే?
అబ్బా ఈ ఒకటి నక్కెంబడి కుక్క పడ్డట్టు ఇది ఏమైనా నా తోకెంబడి పడతా అంటది. నేను పోరగాళ్ళని ఏం అరుచుకుంటే నీకేందే? ఏమో వీడికి వచ్చి ఈకలు తోకలు అని అడుగుతాను, నీ వార్తలు నువ్వు చదువుకోరాదు. ఓసారి ఏడున్నారా వాళ్ళు?
మూతి మీద గుద్దితే ముంగటి పనులన్నీ రాలాలే ముసలోడా. శేషకోలు విడిచిపెట్టి గా పొలగాళ్ళతోని ముచ్చట్లు పెట్టుకుంటా ఉంటేనే నెల నెల జీతం వస్తుందా వాళ్ళకు?
అబ్బా ఈ విత్తాంది జీతం కట్టలు గట్టి, నేను ఇంత వాములు పెడతాను కావచ్చు. నేను రాయే పోరగాళ్ళ కాడికి పోదాం.
ఓ పాటలు మాగ పాడుతారు కానీ ఆగురి ఆగుర్రి, అరే ఆగా ఆగరాదురి. సమ్మాలుగా ఏం పాటలు పాడతాను రా? దేవుని పాటలేనా మీరు పాడేది? పాటలు అంటే ఎట్లా పాడాలరా? దేవుని పాటలు మంచిగా రాగాలు తీసుకుంటా ముద్దుగా పాడాలి. అట్లా పాడితే మంచిగా ఉంటుంది.
మాకు చెప్పినా కానీ మరి ఆ వెనకటి పాటలు మాకు వస్తాయా? మాకు వచ్చిన పాటలు మేము పాడుకుంటాను.
తింటావా? తల నిండా పెట్టుకొని ఇంత తినమంటే తింటావా?
తింటా
నీ బతుకుల వాని కట్టే. దేవుని కాడ కూర్చొని పాడే పాటలు ఎట్లుంటాయిరా సుధాకర్ సారు? ఓ పాట అందుకో. జై జై రంగరారా బంగారి నాదరారా, పాండురంగరారా బంగారి నాదరారా, స్థల స్థలం నిండినట్టు కొలాంటి పాడి రారా. ఇక ఆగు ఆగు ఆగు, నేను ముచ్చట చెప్తా ఈనాడే మీరు అంటారు. నేను ఒకటి ముచ్చట చెప్పేందుకు ఇక్కడికి వచ్చిన.
భజన చేసుకునేటోళ్ళను నడుమిట్లా త్యాగం చేసిందే గాక నువ్వు వాళ్ళకి చెప్పే ముచ్చటేంటిదయ్యా? తోకమట్టల ముచ్చట.
ఎందుకంత సంగడ బింగడ ఎగురుతాను వయ్యారి భామ? నువ్వు ఆగు, లేకుంటే నీ వార్తలు నువ్వు చదువుకో. ఏ పిల్లగాళ్ళు, నేను చెప్పేది జాగ్రత్తగా వినుర్రి. ఈ మూడొద్దులు బళ్ళకు సెలవులు వచ్చినాయి కదా అని ఎట్లా పడితే అట్లనే సంగడ బింగడ ఎగిరిల్లు అనుకో, మంచిగుండదు మరి చెప్తానా.
ఆగేసి నాయన పాట పాడుకోవాలి.
ఆగా. అరే నేను ఒకటి చెప్తా అంటే కూడా నువ్వు పాట అందుకో అని అంటాను ఏంద్రా? కొంచెం సిగ్గునా? దేవుడు ఉన్నాడు కాబట్టి ఊరుకుంటానా? ఏయ్
అరే నువ్వు చెప్తే ఇనే పిల్లగాన్లేనా అనే గీ కాలం పొలగాన్లు? అయినా ఓ సమ్మాల్ మామ నువ్వాగే, ఆ ముసలోడు ఏం చెప్తాడో ఇందాం జరా.
అరే చిన్న, మిమ్మల్ని మీ అయ్య వాళ్ళు అరి కట్టాలు పడి మంచిగా సాదుకుంటాను. దేవుని పెట్టి తొమ్మిది వద్దులు మంచిగానే పూజలు చేసుకున్నారు, మంచిగానే ఉన్నది. కానీ దేవుని ఆఖరి రోజు నిమజ్జనం రోజు మాత్రం సంగడ బింగడ ఎగిరి ఎగిరి మీ ఇష్టం ఉన్నట్టు మీరు చేసుకుంటా అంటే మంచిగా ఉండదు. జరంత జాగ్రత్తగా ఉండాలి అని చెప్తాను నేను.
అవునరా పిల్లగాన్లు, మా తాత చెప్పినట్టు దేవుని నిమజ్జనం చేసేటప్పుడు డీజే పాటలు పెట్టుకొని అక్కల ముక్కల ఎగురుడు ఎగరద్దురా.
ఇదొకటి డీజే పాటల గురించి ఆయన నేను చెప్పబోయే ముచ్చట. నీకు ఈ కథలో తో కథలో నువ్వు ఈడికొచ్చి నీతులు ఎందుకు నిలుగుతావే? నీ వార్తలు నువ్వు చదువుకో, నువ్వు జరసేపు ఆగు. అరే పిల్లగాళ్ళు, మనం తొమ్మిది వద్దులు దేవుణ్ణి పెట్టుకొని పూజ చేసినాక ఆఖరి రోజు నాడు చెరువులలో కుంటలలో నిమజ్జనం చేస్తాంటారు కదా, అప్పుడు మీరు కూడా లోతు నీళ్ళలోకి పోయి దేవునితో పాటు మీరు కూడా నిమజ్జనం కావద్దు, పైలంగా ఉండాలి అని చెప్తాను. ఏమంటావు సురేందర్ సారు?
అంతే అంతే.
అట్లా ఉండాలి. రాత్రిపూట చూసుకోకుండా చెరువులకు కుంటలలో పోవద్దు. అది
అవునవును, మా తాత చెప్పింది నిజమేరా పిల్లగాన్లు. మీరు దేవుని ఆనందంలో పోయి చెరువుల్లో కుంటల్లో పడి మునిగిండ్లనుకో మిమ్ముల ఒడ్డుకు తీసుకొచ్చేటోళ్ళు ఉండర్రా చిన్నోళ్ళు.
మీరు పెట్టుకున్న దేవుణ్ణి అయితే రాత్రిపూట నిమజ్జనం చేస్తారు కదా, అప్పుడు మీ అయ్యనో లేకపోతే మీ అన్ననో ఎంబడి తీసుకొని పోయి ఆ చెరువులల్లో ఈ దేవుని నిమజ్జనం చేయర్రి పైలంగా, సరేనా? ఓ గాముచ్చడి చెప్పేందుకని వచ్చిన కానీ ఆ సుధాకర్ సార్ ఇక పాట అందుకోర్రి.
ఏ పోరగాళ్ళు భజనలు చేసేందుకు వచ్చినారే, వాళ్ళు డీజే పాటల మీద డాన్సులు చేసేందుకు వచ్చిండ్రు.
నీకు కొద్దిగా సిగ్గుచేరం ఉన్న హైదరాబాద్లో ఏం మనిషిరా, ఏం మాట మాట్లాడుతున్నావు నువ్వు? నీ చిన్నతనంలో గిత్త డీజే పాటలు పెట్టుకొని ఎగురుకుంటే ఈయన ఇక్కడ కాడ డాన్సులు చేసినారా? అరే భజన చేయాలరా అంచనా అని.
ఓ తాత, ఇక నువ్వు చెప్పినట్టు ఈ రోజులల్లా కోలాటం వేసేటోళ్ళు ఎవరు, ఆ కోలాటం పాటలు పాడేటోళ్ళు ఉన్నారు.
అవునే తాత, కాలం మారినట్టు మనుషులు కూడా మారుతున్నారు. బతుకమ్మల కాడ డీజే పాటలేనాయే, పెళ్లిళ్ళ డీజే పాటలేనాయే, ఇప్పుడు వినాయకుని నిమజ్జనాలల్లా డీజే పాటలేనాయే. పండుగ తీరు ఆటలెక్కడి పాటలెక్కడి చెప్పు.
మనుషులు గిత్తున్నారు కాబట్టి కాలం కూడా అట్లనే తయారవుతుంది. తీరు తీరు మనుషులు ఉన్నట్టు తీరు తీరు కూడా రోగాలు వచ్చి పాడవుతాయి.
అయితే కనుక సరి సరిగా నువ్వు పో, మేము డీజే పాటలు పెట్టి మంచిగా డాన్స్ చేయాలి.
ఏడికిరా పోయేది? యాక గువ్వ మిత వీకుతా.
నువ్వు పోను బా.
విగ్రహాన్ని ఎవరు కొనిచ్చిరా? నేను కొనిచ్చినా. నేను చెప్పినట్టే చేయాలి, నేను చెప్పినట్టే పాట పాడాలి. ఏయ్
అట్లనా? అయితే నీ విగ్రహాన్ని నీ నెత్తి మీద పెట్టుకొని పోయి నువ్వే నిమజ్జనం చేసుకో. అరే పిల్లగాళ్ళు కొసవాడు వినాయకుని విగ్రహం దగ్గరికి పోయి మంచిగా ఆడ డాన్సులు ఇద్దాం. అరే
ఓరి వారి, ఏయ్ ఓ పిల్లలు, ఏయ్ గీ లేకులోడు చెప్తా మీరు వింటారా? అరే ఓరి వారి, ఓ పిల్లలు, అరే ఏంది సుధాకర్ సారు గిత్త తయారైంది పొలగాళ్ళు?
ఏ కూర్చోరా పిల్లలు, కూర్చోండి కూర్చోండి. అయితే మీద తాత పొరాలు పోతే పోనీతే మనమన్న చేద్దాం తీరాదు. భజనకి ఏమైతే నాలుగు పాటలు పాడదాం.
ఏయ్ ఏయ్ నువ్వు పాడు పాడు. ఆనాటి కాలాన్ని మనమన్నా గుర్తు చేద్దాం, మనమన్నా కాపాడాలి మరి, అంతే.
ఆనాటి కాలాన్ని
వేసుకో.
అంతే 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 తాత.
ఏయ్
గజానన ఓం గజానన ఓం గజానన ఓం గజవదన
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 గజానన ఓం ఓ గజానన ఓం ఓ గజానన ఓం పార్వతి పుత్ర గజానన ఓం గౌరీ తనయ గజానన పార్వతి.
గజవదన గజవదన ఓం గజవదన గజానన ఓం గజానన ఓం గజానన ఓం గజవదన.
గీ ముసలోనికి ఏడ పని పాటలేదు. చూసిండ్రు కదా పబ్లిక్, ఇస్కూలకు మూడొద్దులు వరుసగా సెలవులు వచ్చినాయి. మరిగా నిమజ్జనం పేరు మీద ఊళ్ళల్లో మీ పొరగాన్లు చెరువుల పొంటి తిరిగితే జర పైలముల్లో అసలుకే మొన్న కొట్టిన ఆనలకు షెర్లన్నీ మత్తలు దుంకినాయి. ఏమంటున్నాం? అయినా బడికి సెలవులస్తే పూరగాన్లతోని ఏగిచ్చుడు అయ్యవలకు తిప్పలే పోన్రి. ఇగో ఈ ముచ్చట్లే కాదు, ఇంకా లిల్లీపుట్ ముచ్చట్లు కూడా ఉన్నాయి, మరి అవి కూడా చూసారుగా.
ఆగో ప్రధాని నరేంద్ర మోదీ సార్ను చూసిండ్రా? మంచిగా చిన్న లేగతోని ఎట్లా ఆడుకుంటున్నాడో, మంచిగా సంటి బిడ్డనెత్తుకున్నట్టు సంకలేసుకొని ముద్దులు కూడా పెట్టిండు. ఇక లేగను దేవుని ముంగటకు తీసుకుపోయి పూజలు కూడా చేసిండు. సారు ఏడ కూసున్నా కూడా లేగను పక్క వంటే కూసుండ పెట్టుకొని పాయిరాన్ని చూపెట్టిండు. అసలు మోదీ సారేంది గీ లేగ మీద గింతగానం పాయిరం చూపెట్టుడేంది అని అనబోతున్నారా? అసలు ముచ్చటేందంటే సారు పెంచుకుంటున్న ఆవు గీ లేగను అన్నదట. ఇక సారు పాయిరంగా పెంచుకున్న ఆవుకు పుట్టే వరకు దీన్ని మస్తు అపురూపంగా చూసుకుంటున్నాడు గిట్లా. ఇక నుదిటి మీద తెల్ల గీతుండే వరకు దీనికి దీప్ జ్యోతి అనే పేరును కూడా పెట్టిన. మా ఇంట్లకు కొత్త మెంబర్ వచ్చే వరకు మస్తు సంబరంగా ఉన్నది అని గీ వీడియోలను సోషల్ మీడియాలో షేర్ చేసే వరకు మస్తు వైరల్ అవుతున్నాయి.
ఖైరతాబాద్ గణపతి దర్శనానికి పోయే భక్తులు గీ ముచ్చట మీకోసమేనుల్లా. సోమవారం నాడు గణపతి దర్శనం ఉండది. మహాగణపతి దర్శనం రేపటికే లాస్ట్ అని ప్రకటన చేసిండ్రు ఉత్సవ కమిటోళ్ళు. ఎందుకంటే మంగళవారం చేసే నిమజ్జన కార్యం చేయబట్టి సోమవారం కెంచే వెల్డింగ్ పనులు షురూ చేయబోతున్నాం కాబట్టి భక్తులెవ్వరూ సోమవారం రావద్దని చెప్పుకొచ్చిండ్రు కమిటోళ్ళు. ఇంకెవరన్నా మహాగణపతి దర్శనం చేసుకోవాలంటే ఆదివారానికే లాస్ట్ ఛాన్స్ అన్నట్టు. ఇక సోమవారం వెల్డింగ్ పనులు చేసుకొని మంగళవారం మధ్యాహ్నం వరకు గంగమ్మ ఒడికి చేరబోతున్నాడు ఖైరతాబాద్ మహాగణపతి అని చెప్పుకొచ్చిండ్రు ఉత్సవ కమిటోళ్ళు. ఇన్నారు కదా పబ్లిక్, దర్శనాలు చేసుకొని భక్తులు ఎవరన్నుంటే రేపు పోయి దర్శనం చేసుకోన్రి ఏమంటున్నాం. ఇక అట్లనే గణపతి నిమజ్జన కార్యం సందర్భంగా తెలంగాణలో రెండు రోజులు వైన్స్ దుకాణాలకు బంద్ ప్రకటించిండ్రు పోలీసోళ్ళు. ఎసొంటి లొల్లులు కావద్దని ముందు జాగ్రత్తగా పోలీసోళ్ళు గీ నిర్ణయం తీసుకున్నారట. ఇక నిమజ్జనం చేసే రోజు మంగళవారం పొద్దుగాల ఆరు గంటలకెంచి బుధవారం సాయంత్రం ఆరు గంటల దాకా వైన్స్ దుకాణాలు, కళ్ళు దుకాణాలు, బార్లను బంద్ పెట్టాలని పోలీసోళ్ళు ఆర్డర్ వేసిండ్రు. వామ్మో, గీనను చూసిండ్రా పామును నోట్ల పెట్టుకొని చిత్రకథలు ఎట్లా పడుతున్నాడో. పొడుగు జుట్టు, మెడల పుర్రెలు, పెయ్యంత విభూది పూసుకున్న గిల్లందరూ అచ్చం అఘోరాల గెటప్లతోని గణపతి మండపాల కాడ షోలు చేస్తున్నారట. గిట్లా పట్నం తార్నాకలున్న విజయపురి కాలనీలో జరిగింది ఇది. అయితే గీ నడమ శానా మంది గణపతి మండపాల కాడ గిట్లనే అచ్చిరాని డాన్సులు, డీజే పాటలతోని చిత్రకథలు పడుతున్నారు కదా. ఇక ఇల్లు సుతంగా అట్లనే వెరైటీగా ఏదన్నా ఆలోచన చేయాలని గీ తీరుగా చేసిండ్రట. అఘోరాల ఏషాలు వేసుకున్న గిల్లను పిలిపించి భయంకరమైన గిసొంటి విన్యాసాలు చేపించిండ్రన్నట్టు. ఇక ఇది చూసి ఆడున్నోళ్ళు కూడా మస్తు గుబులు పడ్డరట. ఇక ముచ్చటెరకైన పోలీసోళ్ళు ఎంబటే ఆడికచ్చి గిల్లందరినీ స్టేషన్ కు పట్టుకపోయిండ్రు. గణపతి మండపాల కాడ తొమ్మిదొద్దులు మంచిగా దేవునికి పూజలు భజనలు చేయాలే గాని గిట్లా పిచ్చి కథలు పడుడైంది అని గరమైతున్నారు గిది చూసినోళ్ళందరూ.
ఇక పబ్లిక్ ఎలా తెచ్చిన కాడికైతే అన్ని ముచ్చట్లు చెప్పేసిన. ఇక ఇవుల్లా అయ్యాల్టి కపిల అగ్రో సమర్పించు జోర్దార్ వార్తలు. మళ్ళీ జోర్దార్ వార్తల్లా మళ్ళీ మస్తు ముచ్చట్లు పట్టుకొచ్చేస్తాం మీకోసం. అప్పటిదాకా ఏం జోరో మీకు ఎరకనే కదా, చూస్తూనే ఉండండి hmtv. అట్లనే ఇంకిన్ని మంచి మంచి వార్తల కోసం hmtv యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గిసుంటి ముచ్చట్లు ఆడ మస్తు ఉంటాయుల్లా. అన్ని ముచ్చట్లు మీ దాకా చేరాలంటే తప్పకుండా గంట కొట్టుండ్రి, లైక్ చేయుండ్రి, ఈ ముచ్చట్లను మీ దోస్తులకు షేర్ కూడా చేయుండ్రి. ఏమంటున్నాం? సరే ఉంటాం మళ్ళా, టాటా, నమస్తే.